నువ్వు వస్తానంటే నేను వద్దంటానా అనేది పాలిటిక్స్ లో పాత స్టైల్. వస్తామంటుంటే వెయిట్ వెయిట్ అనటం ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు కొత్త ట్రెండ్. ట్రెండ్ ఫాలో అవ్వను, ట్రెండ్ సెట్ చేస్తా అంటున్నారు జనసేన అధినేత. పార్టీలో చేరికల విషయంలో కొన్ని రూల్స్ కూడా పెట్టుకున్నారు. అసలు ఇంతకు పార్టీలో చేరాలనుకున్న వారికి జనసేన అధినేత పెడుతున్న కండిషన్స్ ఏంటి? పార్టీ కండువా కప్పుకుందామనుకునే లీడర్లకి అటువైపు నుంచి వస్తున్నటువంటి రియాక్షన్స్ ఏంటి?
ప్రత్యర్థి పార్టీలను బలహీనపరిస్తే పరోక్షంగా మనం బలపడినట్టే. అయితే ఏళ్లుగా రాజకీయ పార్టీలు ఫాలో అవుతున్న ఈ స్ట్రాటజీని పక్కన పెట్టేసి కొత్త రాజకీయానికి తెరలేపుతున్నారు జనసేన అధినేత. ఏపీ రాజకీయాల్లో నయా ట్రెండ్ తప్పదని సొంత పార్టీ శ్రేణులతో పాటు ప్రజలకు సంకేతమిస్తున్నారు పవన్ కళ్యాణ్. ఎన్నికల్లో ఓడిన నేతలు గెలిచిన పార్టీలోకి చేరడం ఎప్పట్నుంచో ఉన్న ఆనవాయితీ. కానీ పవన్ కళ్యాణ్ ఆలోచన చూస్తుంటే ఆ రోజులు పోయాయన్నట్టుగానే కనిపిస్తోంది. చేరికల విషయంలో ట్రెండ్ ఫాలో కాను, సెట్ చేస్తాను అన్న సంకేతాలిస్తున్నారాయన. పార్టీలోకి రావాలనుకునే నేతల విషయంలో ఖచ్చితంగా కొన్ని నియమాలు పెట్టుకోవాలని డిసైడ్ అయ్యారు. జంప్ జిలానీల విషయంలో ఇకపై తనదైన చెక్ ఉంటుందంటున్నారట జనసేన అధినేత. కూటమి ఏర్పాటులో వైసీపీ ఓటమిలో కీలక పాత్ర పోషించారు Pawan Kalyan. Hundred percent striking రేట్తో జనసేనను గెలిపించి విమర్శకుల నోళ్లు మూయించారు. భవిష్యత్తులో జనసేన బలమైన పునాదులు వేసుకునేలా కార్యాచరణకు శ్రీకారం చుట్టారు. ఏపీలో పార్టీ బలోపేతానికి నియోజకవర్గాల వారీగా సభ్యత్వాల నమోదు జరుగుతున్న వేళ చేరికల కోసం ఇతర పార్టీల నేతల నుంచొస్తున్న విజ్ఞప్తుల విషయంలో ఆచితూచి వ్యవహరిస్తున్నారు పవన్ కళ్యాణ్. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోయిన నేతలు రాజకీయ భవిష్యత్తు కోసం జనసేన వైపు చూస్తున్నారు. తమ సన్నిహితుల ద్వారా పార్టీ నాయకత్వానికి రాయబారాలు పంపిస్తున్నారు. రాష్ట్ర రాజకీయాల్లో జనసేన the best option అని భావిస్తున్న చాలా మంది నేతలు కబురు పెడితే వచ్చి కండువాలు కప్పేసుకునేలా ఉన్నారు. అయితే వచ్చేవారందరికీ గేట్లు తెరవడానికి రెడీగా లేమని ఇప్పటికే పవన్ కళ్యాణ్ స్పష్టంగా చెప్పేశారట. గోడలు దూకేవారిని తాను ప్రోత్సహించనని, అవసరమైతే ఉన్నవారిని ప్రోత్సహించి కొత్త నాయకత్వాన్ని తయారు చేస్తానన్న మాటకు కట్టుబడి నో ఎంట్రీ బోర్డు పెట్టేశారట పవన్ కళ్యాణ్. ఓడిపోయిన నేతల్లో కొందరిని టీడీపీ చేర్చుకునే అవకాశం లేకపోవడం, అటు బీజేపీలోకి వెళ్లలేమని భావిస్తున్న వారు జనసేననే ప్రత్యామ్నాయంగా భావిస్తున్నారు. అయితే నాయకులు కేసుల భయంతోనో తమ తప్పులు బయటపడకుండా చూసుకునేందుకో చేరాలనుకుంటున్నారని పవన్ భావిస్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు పార్టీలు మారేవారికి అవకాశాలివ్వడం కంటే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అండగా నిలబడ్డ వారినే ప్రోత్సహించాలని జనసేన అధినేత భావిస్తున్నారు.
అయితే ఎవరికీ జనసేనలో ఎంట్రీ ఉండదా అంటే ఆయనకు లెక్కుందన్న మాట వినిపిస్తోంది. ఎవరిని చేర్చుకోవాలి, ఎవరిని చేర్చుకోకూడదు అన్న అంశంపై అంతర్గతంగా పెద్ద కసరత్తే జరుగుతోంది. అసెంబ్లీ సమావేశాలకు ముందు కూటమి నేతలు భేటీ అయి పార్టీల్లో చేరికలపై చర్చించారని సమాచారం. కూటమి పక్షాలన్నీ ఏకాభిప్రాయానికొస్తే ఎవరికీ ఎటువంటి ఇబ్బంది ఉండదన్న నిర్ణయానికొచ్చారు పవన్ కళ్యాణ్. అందుకే ఎవరొస్తామన్నా తొందరపడకుండా చేరికపై క్లారిటీ రావాలంటే కొన్నాళ్లు ఆగాల్సిందే అన్న కండిషన్ పెడుతున్నారట. ఎంతమంది టచ్లోకొచ్చినా, ఎవరిని సంప్రదించినా స్క్రూటినీ చేస్తూ ఎందుకు చేరాలనుకుంటున్నారు, వాళ్ల యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, గతంలో వారు వ్యవహరించిన తీరు ఎలా ఉంది, ఇవన్నీ భవిష్యత్తులో ఎలా ఉపయోగపడతాయన్న అంశాలన్నీ లోతుగా పరిశీలిస్తున్నారు. దీంతో తొందరగా కండువా కప్పేసుకుంటే రాజకీయ ఆశ్రయం దొరుకుతుంది అనుకుంటున్న వారికి తీవ్ర ఆశాభంగం తప్పేలా లేదు. మొత్తానికి చేరికల విషయంలో పవన్ కళ్యాణ్ ఎలా వ్యవహరిస్తారు, ఎవరికి ఓకే చెబుతారు అన్న ఉత్కంఠతో పదుల సంఖ్యలో నేతలైతే వెయిటింగ్.